దేవుడు ప్రేమించి ఇచ్చిన బిడ్డ విషయంలో మొదటిగా మనం చేయాల్సినవి కొన్ని పనులు తల్లిదండ్రులుగా అయినా వాళ్ళిద్దరూ మనము వినాల్సిన మాటలు జ్ఞాపకం చేసుకుందాం. మొట్టమొదటిగా ఇప్పుడు సమూయేలు గ్రంథం, నేను క్లుప్తంగా కొన్ని మాటలు చెప్పి ముగిస్తాను. సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయము, మొదటి సమూయేలు మొదటి అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు. ఆ బిడ్డను దయచేయమని యెహోవాతో నేను చేసిన మనవిని ఆయన నాకు అనుగ్రహించెను. కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠ చేయుచున్నాను. తాను బ్రతుకు దినములన్నిటిను వాడు యెహోవాకు ప్రతిష్ఠుడని చెప్పెను. అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మ్రొక్కుకొనెను. ఆమేన్. ఇక్కడ తల్లైన హన్నా తనకు పుట్టిన బిడ్డను తీసుకొచ్చి దైవజనునికి అప్పగిస్తూ, అయ్యా వీడు బ్రతుకు దినములన్నిట యెహోవాకు ప్రతిష్ఠుడు. ఆమేన్. అప్పుడు దైవజనుడు అడుగుంటాడు, అమ్మా నువ్వు ప్రతిష్ఠిస్తున్నావు బాగానే ఉంది, మరి బిడ్డ అభిప్రాయం ఏమిటి, ఆ బిడ్డ ఆలోచన ఏమిటి అని అడిగి ఉండొచ్చు. అక్కడ ఏముందంటే, అతడు అప్పుడు యెహోవాకు అక్కడనే మ్రొక్కుకొనేను. తల్లేవైతే తాను దేవుని సందులో చేసిన మాట ప్రకారము దైవజనుని దగ్గరికి తీసుకొచ్చి దేవునికి ప్రతిష్ఠుడు, నేను ప్రతిష్ఠిస్తున్నాను, అంగీకరించండి అని దైవజనుడైన ఏలియాకు అలాగే దేవునికి ప్రతిష్ఠించాడు. అప్పుడు దైవజనుని దగ్గర అతడు అక్కడనే యెహోవాకు మ్రొక్కుకొనెను. ఆమేన్. అంటే ఇప్పుడు తల్లి యొక్క సమర్పణ కనిపిస్తుంది. దేవుడు మనకిచ్చిన బిడ్డలు దేవుని బిడ్డలు, కుమారులైనా కుమార్తెలైనా దేవుడిచ్చిన స్వాస్థ్యం, గర్భఫలమైనచ్చు బహుమానం, కుమారులు యెహోవా స్వాస్థ్యం. ఎవరైనప్పటికీ ఆడపిల్ల కావచ్చు, మగపిల్లలు కావచ్చు, దేవుడు మనకిచ్చిన బిడ్డలు. వారిని మనం ఏం చేయాలంటే ప్రభువుకు ప్రతిష్ఠించాలి, ప్రభు మార్గంలో వారిని పెంచాలి. అందుకే ధైర్యంగా భక్తులు చెప్పి అంటారు, యెహోషువ అంటాడు, నేను నా ఇంటి వారిని యెహోవానే సేవించేదం. అలాగే యెషయా అంటాడు, నేనును నీవు నాకు ఇచ్చిన పిల్లలను సీయోను కొండ మీద సైన్యములకు అధిపతి యెహోవాకు సూచనలుగా మహత్కార్యాలుగా ఇశ్రాయేలు మధ్య ఉన్నాము అని ధైర్యంగా వాళ్ళు సాక్ష్యం చెప్పారు, సాక్ష్యాన్ని కలిగి ఉన్నారు. కనుక దేవుడు మనకిచ్చిన బిడ్డలను మనము దేవునికి ప్రతిష్ఠించాలి. ఆమేన్. అంటే వారు బ్రతుకు కాలమంతా దేవుణ్ణే సేవించాలి, దేవుణ్ణే ఆరాధించాలి, దేవునికే చెందిన వారై ఉండాలి. అందుకే మన పిల్లలను చిన్న వయసు నుండి, అందుకే అంటాడు, బాలుడు నడవలసిన త్రోవ వానికి నేర్పు, పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. కనుక తల్లైన హన్నా చేసిన పని ఏమిటంటే దేవుని దగ్గర మొక్కుకుంది, దేవునికి అర్పించింది. ఆమేన్.
మన పిల్లలను ఎప్పుడు అర్పించాలి అంటే బాల్యము నుండే మన పిల్లలను ప్రతిష్ఠించాలి. మనమే చెప్పాలి మన పిల్లలకి, నీవు దేవునికి ప్రతిష్ఠుడవు, దేవునికి ప్రతిష్ఠురాలు. ఆమేన్. ఈ భూమి మీద మనం అందరం ఎవరు? దేవుడు మనకిచ్చిన కుమారులు, కుమార్తెలు. ఆమేన్. మనము దైవ జనాంగం, దేవుని ప్రజలం, దేవుని సొత్తు, దేవుని జనాంగం. అందుకంటాడు యెహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్యులు. మనము ధన్యులం ఎప్పుడు అవుతామంటే దేవునికి ప్రతిష్ఠించినప్పుడు మనము ధన్యులమవుతాం. ఆమేన్. అలాగే రెండో విషయం, న్యాయాధిపతుల గ్రంథం పదమూడో అధ్యాయము ఎనిమిదో వచనం.
అందుకు మనోహ, నా ప్రభువా, నీవు పంపిన దైవజనుడు మరలా మా యొద్దకు వచ్చి పుట్టబోవు ఆ బిడ్డకు మేము ఏమేమి చేయవలెనో దానిని మాకు నేర్పునట్లు దయచేయమని యెహోవాను వేడుకొనగా, దేవుడు మనోహ ప్రార్థన ఆలకించెను కనుక.
అందుకు మనోహ, నా ప్రభువా, నీవు పంపిన దైవజనుడు మరలా మా యొద్దకు వచ్చి పుట్టబోవు ఆ బిడ్డకు మేమేమేమి చేయవలెనో దాన్ని మాకు నేర్పునట్లు దయచేయమని యెహోవాను వేడుకొనగా దేవుడు మనోహ ప్రార్థన ఆలకించెను గనుక. ఆమేన్. అంటే దేవుడు మనకిచ్చిన పిల్లలను ప్రతిష్ఠించాలి, ప్రభువుకు మనం అర్పించాలి. ఇది మొదటి విషయం. రెండో విషయము, దేవుడు మనకిచ్చిన పిల్లలకు మనము నేర్పాలి. అది దేవుడి దగ్గర మనం నేర్చుకోవాలి, మన పిల్లలకు నేర్పాలి. ఆమేన్. తల్లిదండ్రులైన మనము ప్రతిదినము దేవుని సన్నిధిలో నేర్చుకుంటూ ఉండాలి. అందుకే దావీదు అంటాడు, దివారాత్రులు ధ్యానిస్తుండగా నాకు ఆ, ఎంతో ఆనందం కలిగినని. కనుక దేవుని వాక్యాన్ని దివారాత్రులు ధ్యానించువాడు ధన్యుడు. ఆమేన్. కనుక దేవుడు మనకిచ్చిన పిల్లల విషయంలో మనము చేయాల్సిన పని ఏమిటంటే, ముందు మనము నేర్చుకోవాలి, మన పిల్లలకు నేర్పాలి. ఆమేన్. నేర్చుకున్న తల్లిదండ్రులుగా ఉండాలి. ఈ దినాల్లో భక్తి తల్లిదండ్రుల్లో ఉంటేనే గాని పిల్లలకు పెంచలేరు. బైబిల్లో తిమోతి గారు ఉన్నాడు. తిమోతి గారు ఆత్మీయుడుగా, దైవజనుడైన పౌలు గారికి పరిచారకుడుగా ఉన్నాడు, సేవ చేశాడు, సాక్షిగా ఉన్నాడు. అంటే కారణము తన అల్-, తన తల్లి, తన, తన మామగారైన అవ్వలో నుండి ఆ భక్తి వ్యాపించింది. అంటే మూడో తరము తిమోతి గారు. ఆయన అంత భక్తిపరుడు అవడానికి పౌలు గారు చెప్తాడు, మొదట నీ తల్లిలోను నీ తల్లైన ఇనికేలోను నేను చూశాను అన్నాడు. అంటే తల్లిదండ్రులు భక్తిపరులైతే పిల్లలు ఏమవుతారు? భ్రష్టులవరు, వాళ్ళు భక్తిపరులు అవుతారు. ఎందుకంటే ఎవరండి, దేవుని బిడ్డలు భక్తిపరులుగా, భక్తి అనేది మొదట మనం కలిగి ఉండాలి, మన పిల్లలకు ఆ భక్తిని అభ్యసింప చేయాలి. ఆమేన్.
తల్లిదండ్రులైన వారు చాలాసార్లు మందిరానికి రారు, మీరు వెళ్ళండి అంటారు. అప్పుడు పిల్లలకు మనం మాదిరిగా ఉండం కనుక మనమే వెళ్ళినప్పుడు వాళ్ళు వెళ్ళరు. కనుక ముందు మనం మోకరించాలి, రండి కలిసి ప్రార్థిద్దామని ప్రతిదినము మన పిల్లలను మోకరింప చేయాలి. అంటే ముందు మనం రావాలి, మందిరానికి రావటంలో కానీ, మన పిల్లల్ని తీసుకురావటంలో కానీ, మనం బైబిల్ చదవటంలో కానీ, మనము ప్రార్థించటంలో కానీ మన పిల్లలకు మనమే మాదిరి. అందుకే బైబిల్లో ఒక మాట ఉంది, తండ్రి ఏది చేయుట కుమారుడు చూచునో దానినే కాని వేరొకటి చేయలేడు. ఈ దినాల్లో తల్లిదండ్రులు ఆ మార్గాన్ని చూపట్లేదు కాబట్టి బయట నేర్చుకుంటున్నారు. బయట మనుషులు తనతో పాటు పెరిగిన వారిని చూసుకొని వారి ఆత్మీయతను కోల్పోతున్నారు. ఈ దినాల్లో అనేకుల్లో భక్తి లేకపోవడానికి కారణం, పిల్లలు పాడైపోవడానికి కారణం ఎన్నో ఉన్నాయి. వాటన్నిటిలో మొదటి కారణము తల్లిదండ్రులుగా మనమే అని ఒప్పుకోవాలి. ఎందుకంటే అప్పుడప్పుడు అంటారే, ఇత్తొకటైతే చెట్టు ఒకటి అయిద్దా అని. అంటే విత్తనము, దేవుని వాక్యము మంచి నేలను పడిన విత్తనము నూరంతలుగా ఫలించెను. ఆమేన్. కొన్ని పడ్డాయి రాతి నేలన, ముళ్ళ తుప్పల్లో అణిచివేయబడ్డాయి త్రోవ పక్కన. కానీ మంచి నేల పడిన విత్తనాలు ఎలా ఫలించి నూరంతలు అభివృద్ధి చెందాయో, మన పిల్లలు ఫలించాలంటే చిన్ననాటి నుండి తల్లిదండ్రులకు లోబడటం నేర్పాలి, దేవునికి భయపడటం నేర్పాలి, పెద్దలను దేవుని జనులకు లోబడటం నేర్పాలి. ఈ దినాల్లో తల్లిదండ్రులకు లోబడరు, దైవజనులకు లోబడరు, దేవునికి అంతకన్నా లోబడరు. కారణం ఎందుకు అంటే వారు మాదిరి లేకపోవటమే కారణము. కనుక తల్లిదండ్రులైన మనమే మొట్టమొదటిగా మన పిల్లలకు నేర్పాలి. ఆమేన్. భక్తుడు అంటున్నాడు, ప్రభువా మా పిల్లలకు మేము ఏమేమి నేర్పాలో అది మా మేము నేర్చుకున్నట్లు నీ దూతను పంపియి. దేవుడు తన దూత ద్వారా, అంటే సేవకుని ద్వారా, దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నప్పుడు మనం వినాలి, ఆ వాక్యానికి విధేయత చూపాలి, ఆ వాక్యానుసారంగా మనం జీవించాలి. అప్పుడు మన పిల్లలు కూడా తమ మార్గములో నడుస్తారు. ఆమేన్. మన పిల్లలు పెరిగి గొప్పోళ్ళు అవ్వాలని కోరుకోవడం మంచిదే. వాళ్ళు అలా అవ్వాలి అంటే మొదటి పునాది తల్లిదండ్రులుగా మనమే దానికి కారకులం అనేది. కనుక మనోహ కోరుకుంటున్నాడు, అయ్యా నా పిల్లలకి నేనేమి నేర్పాలో ముందు నేను నేర్చుకోవాలి, తర్వాత నేను నా బిడ్డలకు నేర్పాలి. అందుకే అప్పుడప్పుడు అందరూ ఒక మాట అంటారు, పిల్లలను కన్నాం కానీ వారి రాత మాకు తెలియదు, వారి భవిష్యత్తు మనకు తెలియదు. కొన్నిసార్లు దేవుడు ప్రవచనాత్మకంగా తెలియచేసినా అవి వారి జీవితంలో నెరవేరట్లా. దేవుడు చెప్పిన ప్రవచనం ఒకలాగుంది, వాగ్దానం ఒకలాగుంది, జరిగేది మరి ఒకలాగా మారిపోతున్నాయి. కారణం ఏమిటంటే ఈ లోక స్నేహము దేవునితో వైరము. కనుక పిల్లలు తల్లిదండ్రుల దగ్గర నేర్చుకునే తక్కువ, లోకంలో నేర్చుకునేది ఎక్కువ. కనుక మనం నేర్పే తల్లిదండ్రులుగా మనం ఉండటం మనకు క్షేమము, మన బిడ్డలకు క్షేమము, మన ఇంటికి క్షేమము. ఆమేన్. మిమ్మను బట్టే కదా నా నామము అన్య జనుల మధ్యన దూషింపబడుతుంది. తల్లిదండ్రులైన మనము మన పిల్లలు పెరుగుతున్నప్పుడు మనము కూడా మార్చుకోవాలి. మన పిల్లలకు మనమే మాదిరిగా ఉండాలి. మనం అలా మాదిరిగా ఉండాలి అంటే తప్పనిసరిగా మనమే దేవుని వాక్యానికి విధేయులమై ఉండాలి. ఆ వాక్యాన్ని మనం అనుసరించాలి. వాక్యానుసారంగా జీవిస్తూ మన పిల్లలకు మనం మాదిరిగా ఉన్నప్పుడు మన పిల్లలు మన మార్గం దాటిపోరు. ఆమేన్. కనుక దేవుడి దినాల్లో మన కుటుంబాలు దాటిపోతున్నాడు, మన పిల్లలను దాటిపోతున్నాడు. వినే వయసు, లోబడే వయసు, పనిచేసే వయసు తప్పిపోతుంది. కారణం ఏమిటంటే మన పిల్లలు మన మాట వింటలేదు, లోకపు మాటలు వింటున్నారు. కారణం ఏంటంటే వాళ్ళను మనం అర్థం చేసుకోకపోవటము, వాళ్ళు మనల్ని అర్థం చేసుకోకపోవటము, వారిని పెంచాల్సిన సమయంలో పెంచకపోవటం. ఒక్కొక్క తల్లి నా దగ్గర చెప్పింది, అయ్యా మాకు పచారీ కొట్టుంది, దేవుడు ప్రేమించు నాకు బిడ్డలు ఇచ్చాడు, ప్రతి ఆదివారం కొట్టమ్మాలు కనుక నేను గుడికి వస్తా, నా పిల్లల్ని కొట్లో కూర్చోబెట్టానంది. చివరికి తన జీవితాన్ని పాడు చేసుకున్నాడు. ప్రార్థనకు రమ్మంటే పెద్ద అయ్యాక నేను రాను, మీరే వెళ్ళండి అంటున్నాడు. అంటే ఇంటి దగ్గర డబ్బులు ఇచ్చి పిల్లల్ని కూర్చోబెట్టి పని కాడో ఇంట్లోనో కూర్చోబెట్టి ప్రార్థనకి వెళ్తే మన పని పోద్ది, మన పిల్లలు తప్పిపోతారు, మనము అశాంతికి గురవుతాం. కనుక ప్రతి దేవుని బిడ్డ తల్లిదండ్రులైన వారు పిల్లల్ని తీసుకొని మనము దేవుని దగ్గర నేర్చుకున్న ప్రకారం మందిరానికి మనం వెళ్ళాలి. ప్రభువుకు ప్రతిష్ఠించ నేర్పించాలి, మోకరించడం నేర్పాలి, దేవుని వాక్యం వినటం నేర్పియాలి, దేవుని స్తుతించడం నేర్పియాలి, దేవునికి అర్పించడం నేర్పించాలి. దేవుని మార్గంలో మనం నడిచి మన పిల్లలను నడుపుదుము గాక. మన బిడ్డలను ఆ విధంగా నేర్పే తల్లిదండ్రులుగా ముందు మనము మారుదుము గాక. మన సమాజము మార్చ మార్చబడడానికి మనలను దేవుడు సాధనాలుగా సిద్ధపరచును గాక. మనలను మన బిడ్డలను దేవుడు దీవించును గాక. ఆమేన్. కనుక ఆ యొక్క మనకిచ్చిన పిల్లలను మనం ఆ విధంగా మనము పెంచడానికి మనం నేర్చుకోవాలి. మన పిల్లలను ఆ విధంగా పెంచాలి. అట్టి భాగ్యము దేవుడు దయచేయును గాక. ఆమేన్. జెబెదయి కుమారులు తల్లి ఉంది, తన ఇద్దరు పిల్లల్ని తీసుకొచ్చి, అయ్యా నాదో కోరిక అయ్యా అంది. చెప్పమ్మా అంటే, అయ్యా నా బిడ్డలు ఒకరు కుడివైపున ఒకరు ఎడం వైపున మీతోనే ఉండాలి అని. అప్పుడు ప్రభు అన్నారు, అమ్మా నువ్వు అడిగేది అసాధారణంగా ఉంది అని చెప్పి, అయినా నేను తాగేది వాళ్ళు తాగగలరా అని పిల్లల్ని పిలిచాడు. ఏమయ్యా నేను త్రాగేది మీరు తాగగలరా? అప్పుడు వెంటనే వాళ్ళు చెప్పారు, అయ్యా మేము తాగుతాం. అప్పుడు ప్రభువు మాట దాటేసి అంటాడు, నేను త్రాగగలిగింది మీరు తాగగలరేమో కానీ నా రాజ్యములో కుడివైపున ఎడం వైపున ఉండుట అది తండ్రి చేతిలో ఉందని మాట దాటేశారు. ఆమేన్. అంటే ఆ తల్లి తన బిడ్డలు ఎక్కడ ఉండాలని కోరుకుందంటే ప్రభు ప్రక్కనే ఉండాలి, ప్రభులాగా ఉండాలి. ఆమేన్. మనము కూడా మన ప్రభులాగా ఉండాలి, మన ప్రభులాగా మాట్లాడాలి, ప్రభులాగా ప్రవర్తించాలి, ప్రభులాగా జీవించాలి. అంటే మాటలు కాదు కానీ క్రియారూపంగా మన కుటు మన కుటుంబాలు ఉన్నప్పుడు దీవించబడతాం. ఆమేన్. కనుక ప్రభు వారు వాళ్ళకు పేరు పెట్టారు. ఏమనంటే బోయనెర్గేసు అంటే అంటే ఉరుమెడివారు అని పేరు పెట్టారు. ఆ ఉరుమెడి ఆ ఇద్దరి పిల్లలు కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కొరకు బలమైన సాక్షులుగా వాడబడ్డారు. ఆమేన్. మన పిల్లలు కూడా దేవుని చేతిలో వాడబడాలి. ఈనాడు సాతాను బలవంతుని చేతిలో బాణములు వంటి వారిగా, బలవంతుడైన దేవుని చేతిలో వాడబడాల్సిన వారు సాతాను చేతిలో వాడుతూ మనల్నే తిట్టేవారిగా ఉంటున్నారు. కుటుంబాల్లో తండ్రిని దూషిస్తూ తల్లి మాట వినకుండా విచ్చలవిడిగా తిరిగిపోవడానికి కారణము దేవుని చేతిలో వాడబడాల్సిన పిల్లలు, దేవుని కొరకు నిలబడాల్సిన పిల్లలు, దేవుని రాజ్యం కొరకు ప్రయాసపడాల్సిన పిల్లలు పాపం కోసము పాపం వెంట పరుగులెత్తుతూ పాపాన్ని ఆశిస్తూ ప్రభువుకు దూరమైపోతూ తమను తాము పాడు చేసుకుంటున్నారు. తల్లిదండ్రులకు, దేవునికి, సంఘానికి అవమానకరముగా మార్చబడుతున్నారు. కనుక మన పిల్లలను మనము ఒకటి దేవునికి ప్రతిష్ఠించాలి, రెండవది ప్రభు మార్గములో పిల్లలను పెంచాలి, మూడవది మన పిల్లలకు చెప్పాలి, నువ్వెవరో తెలుసా? దేవునికి ప్రతిష్ఠుడవు, నువ్వు దేవునికి ప్రతిష్ఠురాలు, నువ్వు దేవుని చేత ప్రత్యేకించబడ్డావు. అమ్మా, మన లోకస్తులాగా మాట్లాడటానికి వీల్లేదు, లోకస్తులాగా బట్టలు ధరించడానికి వీల్లేదు, లోకస్తులాగా సెల్ లేదు ఇంకొకటి ప్రవర్తించడానికి వీల్లేదు. మనము ప్రత్యేకించబడిన దేవుని జనం. ఆమేన్. అలా మన పిల్లలను మనము మలచాలి. అందుకని బాలుడు నడవలసిన త్రోవ వానికి నేర్పు, పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోలేడు. ఆమేన్. సరే అండి, పిల్లలు, మా పిల్లల గురించి ఒక మాట చెప్పాలి ఇప్పుడు. వాళ్ళు ఎంటెక్ చదువుతున్నా వాళ్ళ కాలేజీలో చాలామంది అంటుండే వాళ్ళంట, మీరేంటి వెనకటోళ్ళలాగా డ్రెస్సులు వేసుకుంటారు, వెనకటి వాళ్ళలాగా మాట్లాడతారు, వెనకటి పద్ధతులు అవలంబించే వాళ్ళు ఏంటి మీరు, అలాగా మాలాగా మీరు ఫ్యాన్ షర్ట్లు వేసుకోవాలి అని కొన్ని కొన్ని చెప్పినప్పుడు వాళ్ళు పిల్లలు నాతో పంచుకునేవాళ్ళు, అయ్యా మా కాలేజీలో ఇలా ఉంటున్నారని. అమ్మా వాళ్ళు వేరు, మనం వేరు. మనం ఎవరు? క్రీస్తు రక్త సంబంధులం, ప్రభు రాజ్య వారసులం. ఆమేన్. మనము క్రీస్తు చేత ప్రత్యేకించబడ్డాం, ప్రభు రాజ్యానికి వారసులం. ఆమేన్. వాళ్ళకి ఈ లోకమే, మనకు ఈ లోకం పరలోకం ఉంది. చప్పట్లు కూడా దేవుని మహిమపరుద్దాం.
మన లోకానికేమో ఈ లోకమే ఉంది, మనకేముంది? ఈ లోకం పరలోకము దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆమేన్. అందుకే మన పర సంబంధమైన వారు ఇక సంబంధమైన వారితో పోటీ పడొద్దు, ఇక సంబంధమైన వారిని చూడొద్దు. వాళ్ళ ఆశలు, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ జీవితాలు, వాళ్ళ ప్రవర్తన మనకు అనవసరం. మనం చూడాల్సింది ప్రభుని చూడాలి. ఆమేన్. అట్టి కృప దేవుడు మనకు దయచేయును గాక. అలా కృపలో మన పిల్లలను పెంచుదుము గాక. మనకు మన బిడ్డలకు దేవుని కృప ఉండును గాక. ఆమేన్. ఆనాడు రిబ్కా లాగా, ఆనాడు యోసేపు లాగా, ఆనాడున్న భక్తుల్లాగా మన పిల్లలు పెరగాలి. మనము దేవుని యందున్నాం. ఆమేన్. అందుకే ప్రభు అన్నారు, నా తండ్రి నాటని ప్రతి మొక్క తీసివేయబడుతుంది. దేవుని చేతిలో నాటబడకపోతే ఆ మొక్కను దేవుడు తీసేస్తాడు. కాబట్టి ప్రభు అంటాడు, నాలో ఫలించే తీగ మరెక్కువ ఫలించాలని పనికిరాని తీగలన్నీ తీసివేయను. కనుక మన కుటుంబాల్లో శాంతి, మన బిడ్డల్లో సమాధానం దేవుని కొరకు ఉండాలి అంటే తప్పనిసరిగా తల్లిదండ్రులైన మనమే మొట్టమొదటిగా, పిల్లోడు చిన్న పిల్లోడు కనుక ఇప్పుడు ఆయన చెప్పిన అర్థం కాదు కనుక తల్లిదండ్రులైన వారు చేయాల్సింది మొట్టమొదటిగా ప్రభుకు ప్రతిష్ఠించాలి చిన్న వయసు నుండి. రెండవది మనం నేర్చుకోవాలి, వారిని నేర్పాలి. మూడవది మన పిల్లలను ప్రభుకు పరిచయం చేయాలి. సరేండి, దేవుని మందిరములో మన పిల్లలు పరిచారకులుగా ఉండాలి. ఆమేన్. యేసయ్య వచ్చింది లోకానికి పరిచర్య చేయించుకోవడానికి రాలా, పరిచర్య చేయడానికి వచ్చాడు. ఈ రోజుల్లో సోమర్తనం పెరిగిపోయింది. పిల్లలు కూర్చున్న కానించి లేచేలాగా లేరు, చెప్పింది చేసేలాగా లేరు. వాళ్ళకి తల్లిదండ్రులు మాటలు ఇష్టం ఉండట్లేదు. దేవుని బిడ్డలుగా మన పిల్లలకు పరిచర్య చేయటం నేర్పాలి, పని మీద బాధ్యతలు నేర్పాలి, కుటుంబ బాధ్యతలు, సంఘ బాధ్యతలు సమస్తాన్ని వారు కూడా నిర్వర్తించి సేవలో సహకరించే వారిగా మనము వారిని పరిచారకులుగా పెంచాలి. ఆమేన్. అదేదో పెద్ద అయినాక రమ్మంటే రాదు, చిన్న వయసు నుండే మన పిల్లలను పెద్దలకు సేవ చేయటం నేర్పాలి, పరిచర్య చేయటం నేర్పాలి. ప్రభు పనిలో మన పిల్లలను పెంచినప్పుడు మన పిల్లలు తప్పిపోరండి, తప్పిపోరు. అలాంటి పిల్లలుగా మన పిల్లలు ఉండాలి. అలా పెంచిన తల్లిగా తండ్రిగా నీవు నేను కలిగి ఉండాలి. ఆమేన్. దేవుడు ప్రేమించి మరి పది సంవత్సరాల తర్వాత రమేష్ అమ్మాయి విజయను ప్రేమించి ఇచ్చిన బిడ్డను బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవుడు తల్లి ఒడిలో బిడ్డ మొదలుకొని గత సంవత్సరం అంతా కాపాడిన దేవుని నామం మహింపరచబడును గాక. ఆ బిడ్డ పెరిగి పెద్దవాడై గొప్పవాడై ప్రభు చేతిలో ఒక బలమైన సాధనంగా వాడబడును గాక. దేవుని ఆత్మ బిడ్డ మీద ఉండును గాక. ఆ బిడ్డ మీద దేవుని ఆత్మ నిలుచున్నట్లు తల్లిదండ్రులైన వారు పెంచుదురు గాక. ఆ బిడ్డను బట్టి ప్రభువు, ప్రభు బిడ్డలు, కుటుంబం, తల్లిదండ్రులు, విరుపక్ష తాత మామలు సంతోషించుదురు గాక. ఇలాంటి శుభదినాలు ఇంకెన్నో జరుపుకుంటూ దేవుని నామాన్ని మహిమపరిచి వారు దీవించబడుదురు గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు స్తోత్రాలు.
ఎన్నో విషయాలు మేము నేర్చుకోవలసిన వారు. ఈ సందర్భంలో కొన్ని ప్రాముఖ్యమైన విషయాలుగా విన్నాము. విన్న మాటలు తల్లిదండ్రులుగా మా అందరి హృదయాల్లో ముద్ర వేయండి. ఈరోజు బర్త్డే జరుపుకుంటున్న బిడ్డను ఆశీర్వదించి ఇలాంటి శుభదినాలు ఇంకెన్నో జరుపుకుంటూ మిమ్మల్ని సంతోష పెడుతూ సంతోషించున్నట్లు కృప దయచేయమని కూడిన మమ్మల్ని అందరినీ మీ చేతులకు అప్పగిస్తూ యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.